The federal ఆంధ్రప్రదేశ్కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్లో తెలుగు ప్రజల్లో, ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు ప్రేక్షకుల్లో ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు నటించినటువంటి హరిహర వీరమల్లు పెద్ద హాట్ టాపిక్, ఇదే పెద్ద చర్చ. ఆంధ్రప్రదేశ్లో గిట్టుబాటు ధరలు లేక, తాము పండించినటువంటి పంటలకు సరైన ధరలు లేక రైతులు అల్లాడుతుంటే దాని మీద మాట్లాడాల్సిన, ప్రస్తావించాల్సిన, అన్నం పెట్టే రైతులకు, రైతన్నలకు ధైర్యం చెప్పి భరోసా కల్పించాల్సిన బాధ్యత కలిగినటువంటి Janasena party అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు వీటన్నిటినీ పట్టించుకోకుండా హరిహర వీరమల్లు, తాను నటించినటువంటి హరిహర వీరమల్లు సినిమా టిక్కెట్లు రేట్లు పెంచుకోవడంలోనే తన దృష్టిని పెట్టారు. అత్యధికంగా రేట్లు పెట్టి బిజినెస్ పెంచుకోవడానికి, ఆ సినిమా యూనిట్ లాభాల్లో నడవడానికి, నిర్మాతలు వ్యాపారస్తులు బలపడ్డానికి మాత్రమే ఆలోచనలు చేస్తున్నారు అనేది పెద్ద ఎత్తున చర్చగా మారింది. విమర్శలు కూడా వినిపిస్తున్నాయి. ఇటీవల కాలంలో మిర్చి రైతులు కానీ, మామిడి రైతులు కానీ, పొగాకు రైతులు కానీ తాము పండించినటువంటి పంటకు ప్రభుత్వం సరైన గిట్టుబాటు ధరలు కూడా కల్పించడం లేకపోతుంది, దీనివల్ల మేము చాలా నష్టపోతున్నాము అని రోడ్లపైకి వచ్చి మొత్తుకున్నారు. కానీ కూటమి ప్రభుత్వం కానీ, బాధ్యత కలిగిన స్థానంలో ఉన్న సీఎం చంద్రబాబు కానీ, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కానీ ఏమాత్రం పట్టించుకోలేదని పెద్ద ఎత్తున విమర్శలు వచ్చాయి. ఈ శాఖ అంటే రైతులు, వ్యవసాయం అనేది తన పరిధిలో లేకపోయినా ఒక పార్టీ అధ్యక్షులుగా కూటమి గవర్నమెంట్లో కీలక భాగస్వామిగా ఉన్నటువంటి డిప్యూటీ సీఎం స్థానంలో ఉన్న పవన్ కళ్యాణ్ గారు చాలా సమస్యల మీద మాట్లాడారు. తన శాఖ పరిధిలో లేని చాలా సమస్యలపై ఇంతకుముందు గతంలో ప్రస్తావించారు, మాట్లాడారు. వాటిని పరిష్కరిస్తామని కూడా భరోసా ఇచ్చారు. అదేవిధంగా రైతుల సమస్యలు కూడా ఎందుకు పరిష్కరించట్లేదు, వాటి గురించి ఎందుకు మాట్లాడడం లేదు, కేవలం హరిహర వీరమల్లు టికెట్ ధరలు పెంచుకొని వాళ్ళు మాత్రం లాభపడితే సరిపోతుందా, అన్నం పెట్టే రైతన్నల సమస్యలు పరిష్కరించరా అన్న విమర్శలు కూడా పెద్ద ఎత్తున వినిపిస్తున్నాయి.